సింహాచలం దేవస్థాన అభివృద్ధి పనులను పరిశీలించిన రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ కమిషనర్. కేంద్ర ప్రభుత్వ ప్రసాద్ పథకంలో భాగంగా సింహాచలం దేవస్థానంలో జరుగుతున్న అభివృద్ధి పనులను రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ కమిషనర్ ఎస్ సత్యనారాయణ శనివారం ఆలయకాది నిర్వహణ అధికారి శ్రీనివాస్ మూర్తి, ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ శ్రీనివాస్ రాజు, రాంబాబులతో కలిసి అభివృద్ధి పనులను పరిశీలించారు. కొండ దిగువ పుష్కరిణీ సత్రం, కళ్యాణ మండపం, ఘాట్ రోడ్డులో Y junction, queue complex, amphitheatre, అన్నదానం, కోల్డ్ స్టోరేజ్, షాపింగ్ కాంప్లెక్స్ నిర్మాణ పనులను పరిశీలించి అధికారులకు సూచనలు చేశారు. దేవస్థానం, పర్యాటక శాఖ ఇంజనీర్లు పనులు జరుగుతున్న తీరును కమిషనర్కి వివరించారు. నాణ్యతలో ఎక్కడా రాజీపడొద్దని, త్వరగా పనులు పూర్తి చేయాలని అధికారులకు ఆదేశించారు. అనంతరం సింహగిరి పైన ఆనంద నిలయంలో అధికారులు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చేసి ప్రణాళికలను చూపించారు. యాభై నాలుగు కోట్ల రూపాయలతో జరుగుతున్న అభివృద్ధి పనుల్లో జాప్యం లేకుండా చూడాలని అన్నారు. అనంతరం కమిషనర్ సతీ సమేతంగా సింహాచలేశుని దర్శనం చేసుకున్నారు. వీరికి ఆలయ ఈఓ శ్రీనివాసమూర్తి నాదస్వర వేద మంత్రాలతో స్వాగతం పలికి ముందుగా కప్పస్తంభం ఆలింగనము, తదుపరి బేడ మండపము ప్రదక్షిణ, అనంతరము స్వామివారి దర్శనం, తదుపరి వేద పండితులచే వేద ఆశీర్వచనం ఇచ్చి స్వామివారి శేష వస్త్రముతో సత్కరించి ఆలయ కార్యనిర్వహణ అధికారి ఎస్ శ్రీనివాస్ మూర్తి స్వామివారి పటము మరియు ప్రసాదాలను అందజేశారు. ఈఈలు శ్రీనివాసరాజు, రాంబాబుతో పాటు ఇంజనీరింగ్ పరిపాలన విభాగం అధికారులు కమిషనర్ వెంట ఉన్నారు.